మొదటి విడతలో 29,000 మంది రైతులు తమ భూములను దాదాపుగా 54,000 ఎకరాలు ప్రభుత్వం తీసుకుని దాన్ని అభివృద్ధి చేస్తామని మాయ మాటలు చెప్పి ఏళ్లు గడుస్తున్నా వారికి ఎక్కడుందో ఆ ప్లాట్ కూడా ఇంకా చూపించకుండా అరుంధతి నక్షత్రంలో అదిగదిగో ఇదే నీ ప్లాట్ అన్నట్లు అలా ఉంది తప్ప ఎక్కడ ఏ రైతుకు కూడా ఇది నా ప్లాటు, నేను అమ్ముకుంటాను, నా ఇంటి నా ప్లాట్ పక్కన ఈ రోడ్డు ఉంది, ఈ కుళాయి ఉంది, ఈ మున్సిపాలిటీ గ్రౌండ్ వాటర్ ఉంది అనేటువంటిది ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితి. అంత బాధల్లో రైతులందరూ కూడాను అల్లాడిపోతుంటే వారిని నట్టేట ముంచి రెండో విడత అని చెప్పి మరో 34-40 వేల ఎకరాలను బలవంతంగా లాక్కోవడానికి నోటిఫికేషన్ ఇచ్చారట. మొదటి విడతలో ఇచ్చిన రైతులు మాకు కుయ్యో ముర్రో అని 29,000 మంది అడుస్తుంటే రెండో విడత అంట. అక్కడ ఏమన్నా 54,000 ఎకరాల్లో ఏమన్నా విశ్వనగరం ఏమన్నా మారిందా? లేదే. ఒక్క కిలోమీటర్ అయినా కూడా రోడ్డు పడిందా? 217 చదరపు కిలోమీటర్ల దూరంలో రాజధాని ప్రాంతం మొదటి విడత అని చెప్పారు కదా, ఎక్కడైనా కూడాను అలా ఉందా? ఇక ఆ భూములన్నీ కూడా ఏమైనట్టు? 54,000 ఎకరాలు ఎవరికి ఇచ్చినట్టు? మంత్రి నారాయణ వచ్చి మొత్తం అంతా కూడా అభివృద్ధి అయిపోయింది, 700 ఎకరాలే మిగిలిందంటారు. అంటే మిగతా భూములన్నీ ఎవరికి పంచారు? ఒక్కసారి చూసుకున్నట్లయితే భోగాపురం ఎయిర్పోర్ట్ నాకు తెలిసి దేశంలోనే అతిపెద్ద ఎయిర్పోర్ట్ కాబోతా ఉంది. దానికే 2,200 ఎకరాలు అతిపెద్ద ఎయిర్పోర్ట్. అలాంటిది ఇక్కడ అమరావతిలో 5,000 ఎకరాలకి ఎయిర్పోర్ట్ తీసుకొని వస్తారట. ఎక్కడ అసలు? ఇక రెండవది బీజింగ్ కావచ్చు, చైనాలో, అదేవిధంగా లండన్లో కావచ్చు, పోర్ట్స్ ఉండేటువంటి నగరాలలోనే ఒక 500 ఎకరాలు, 150 ఎకరాలు అలా ఉంటాయి. ఇక్కడ 1500 ఎకరాలు, 2000 ఎకరాలు పోర్ట్ సిటీల కట. అంటే ఒలింపిక్స్ జరిగేటువంటి ప్రాంతాల్లోనే అట్లా లేదే. మీరు రైతులని మొదటి విడతలో ఏదైతే తీసుకున్నారో 29,000 మంది రైతుల్ని వాళ్లకు ప్లాట్లు కేటాయించి, వాళ్ళకు ప్లాట్లు కేటాయించడం అంటే వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించేసేసి హద్దులు హల్లులు వేసి ఇది అనేటువంటి రోడ్డు కానీ ఏదైతే చెప్పారో ఆ కన్స్ట్రక్షన్ తీసుకొని వేస్తే తప్ప రెండవ విడతలో లాక్కోవడానికి తీసుకోవడానికి మీరు అర్హులు కాదు. వాళ్ళ కళ్ళలో నీళ్లు కూడా తెప్పించొద్దు. రైతులకి కన్నీళ్లు అనేటువంటిది రాష్ట్రానికి అరిష్టము. ఇక రెండవది లక్షల కోట్ల అప్పులు, మరో 7,000 కోట్ల రూపాయలు రాష్ట్ర రాజధాని అమరావతి కట. ఏమవుతున్నాయి వేల కోట్ల రూపాయలు? రైతులకి ఏమో వచ్చింది, ఉపయోగం లేదు, రాష్ట్రానికి ఉపయోగం లేదు. ఎవరికి ఇదంతా కూడాను సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకా లేదా నీకు సంబంధించినటువంటి వాళ్ళకా? ఈ భూములు ఏమయ్యాయి? ఒక్కసారి ఫలానా ఫలానా వాళ్ళకి ఇంత భూములు అని చెప్పండి. ఇండస్ట్రీ కూడా లేదే. రూపాయికి, అర్ధ రూపాయికి, 99 పైసలకి, 1,00,000 రూపాయలకి మీరు ఇష్టం వచ్చినట్టు విశాఖపట్నంలో భూములు, రాష్ట్రంలో ఒక ఎకరం కూడా భూమి లేకుండా మొత్తం అంతా కూడా నీ అనుయాయులకి దారాదత్తం చేస్తున్నారు. ఇది అన్యాయం కాదా? ఖచ్చితంగా మొదటి విడత రైతులకి న్యాయం చేసే వరకు రెండో విడత రైతులకి టచ్ చేసేదానికి వీలు లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తూ ఉంది.